INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు డిసిసిబి బ్యాంక్ వెనుక ఉన్న ఖాళీ స్థలంలో గురు భవాని పత్రి రమణ ఆధ్వర్యంలో తలపెట్టిన కోటి దీపోత్సవం సహస్ర లింగార్చన కార్యక్రమాల్లో హిందూ బంధువులు హాజరై జయప్రదం చేయాలని ప్రముఖ పురోహితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ మీడియాతో అన్నారు. నేడు కోటి దీపోత్సవం కమిటీ ఏర్పాట్లను పర్యవేక్షించిన అనంతరం సుబ్రహ్మణ్య శర్మ మీడియాతో మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసంలో రెండవ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి వెయ్యి రూపాయల టికెట్ పొందిన దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించి శంభో శంకరుడికి ఇష్టమైన పలు రకాల ద్రవ్యాలతో అభిషేకించి సాయంత్రం ఐదు గంటలకు కోటి దీపోత్సవ కార్యక్రమం ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని ఈ దీపోత్సవ కార్యక్రమానికి సహకరిస్తున్న అయ్యప్ప స్వాములకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం, గురుభవాని గానాల గంగాధర్, మర్లపూడి అప్పలరాజు, కంఠస్ఫూర్తి బుజ్జి, అంబటి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అయితే ఇలా పెట్టద్దాం, అలాగా
ఎదరు ఓమోట ఎదరు ఓమోటే దాని దీపాలు వెలిగించేస్తారు అంటాడు.
శివలింగం ఒకటి, ఓములు ఒకటి పెట్టి దీపారాన్ని సెట్ చేసుకుని వీటిని పాస్ అయ్యింది.
కార్పెట్
మన దగ్గర ఒక ఐదు ఉన్నాయి, మన దగ్గర ఒక ఐదు ఉన్నాయి, ఇంకో పదిహేను ఉంటే ఇరవై బరకాలు చివరికి వచ్చేస్తాయి. వండించేమన్నా ఎలాగా అతికించుకుంటున్నాం.
అదే టేబుల్ ఎలాగైతే అటు ఇటు కూర్చోబెట్టాలా?
ఏదో చేద్దాం ప్లానింగ్. అంతా గ్రౌండ్ లెవెల్ అయ్యాక ఆలోచిద్దాం.
ఆ చుట్టూనేమో ఈ ప్రమిదలు వచ్చేస్తాండి.
స్వామి దగ్గరికి నుంచి
చుట్టూ
ఒక ఫోటో.
చుట్టేంపులోని ఆ చెక్కలతో కొట్టేస్తా ఉండు అలాగా రౌండ్ అప్ కోటి దీపాలకి ఆ సైడ్ ఆ సైడ్ అని
కర్ర కర్ర కింద మీద కింద మీద మూడు మూడు లైన్లు వస్తాయి. ఆ చివర ఈ చివర ఈ చివర మధ్యలోనేమో సోలాలు వస్తాయి.
ఇలా లైన్లు పెడేస్తాం.
ఒకసారి
సోలాలు పెట్టి
ఓంకారం దీపాలు రెండు ఉంటాయి.
ఒకసారి ఎలా చూడండి సార్ స్వామి, ఒకసారి ఎలా చూడండి
ఓంకారం దీపారాధన కూడా పెడదామండి. ఓము లింగాకారం ఇవన్నీ.
ఫోటోల కోసం అంటే.
అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజనేవతి దేనామవత్రయవతో గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ప్రజలకి, ప్రత్తిపాడు గ్రామ పుర ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి కార్తీక మాసంలో సోమవారం రోజున రెండో సోమవారం మూడో తారీఖు మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీ పౌర్ణమి ముందు సోమవారం, త్రయోదశి సోమవారం చాలా విశేషమైన రోజు. ఆ రోజు అటువంటి మహోత్కృష్టమైన రోజున స్వామివారికి మనకి హైదరాబాద్లో చేసినట్టు కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన పరిసర ప్రాంతాలు ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. అటువంటి ఈ పుణ్య కార్యక్రమాన్ని, మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని సహస్ర లింగార్చన అభిషేకము, కోటి దీపోత్సవ కార్యక్రమాలు కూడా పత్రి రమణ గారు, గురు భవానీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రత్తిపాడు గ్రామంలో ప్రజల సహకారంతో, వివిధ నాయకుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉత్కృష్టమైన కార్తీక సోమవారం శివుడికి చాలా ఇష్టమైన రోజు. అటువంటి కార్తీక సోమవారం రోజున ప్రదోషకాల దీపోత్సవం అంటారు దీన్ని. అంటే ప్రదోషకాలంలో అంటే సాయంత్రము సాయంత్రం మనం శివాలయాల్లో ఆకాశ దీపం పెట్టే సమయానికి ఈ ప్రదోషకాల దీపంలో అందరి చేత కూడా ఈ దీపోత్సవం దీపాన్ని వెలిగించి శివుడికి మనకి పదకొండు రకాలతో అభిషేకము, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, లవండ్రు, సెంటు, ఒట్టివేళ్లు, పళ్ళరసములు, అనేక రకాలైన ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకము. ప్రదోషకాలంలోనే అభిషేకం అయిన తర్వాత స్వామివారికి మారేడు పత్రితో అర్చన, నక్షత్ర హారతి, పంచహారతులతో సహితంగా స్వామివారికి దీపోత్సవ సేవ చేయడానికి గ్రామ ప్రజలు అందరితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించాలని కుతూహల చేత పత్రి గురుభవాని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి నిర్ణయించారు. పూజలో భాగంగా దంపతుల చేత, ఎంతమంది దంపతులు ఉంటే అంతమంది దంపతుల చేత కూడా ఈ కమిటీ వారే స్వామివారి యొక్క కార్యక్రమానికి కావాల్సిన పూజా కార్యక్రమానికి కావాల్సిన అన్ని వస్తువులు కూడా కిట్టు ప్రతి దంపతులకి కూడా వెయ్యి రూపాయల టికెట్ పెట్టారు. ఆ వెయ్యి రూపాయల టికెట్ అందరూ కూడా తీసుకుని ఈ యొక్క కిట్టులు మీకు అందరికీ కూడా అక్కడ కమిటీ వారు పంచుతారు. ఏ ఏ ప్లేస్ లో ఎవరెవరిని కూర్చోబెట్టాలో అందరూ కూడా కమిటీ వారు చెప్పినట్టు మీరు చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం. ఓం నమః శివాయ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.